సాంఘిక శాస్త్రం టీచర్ లేక ఇబ్బంది పడుతున్న పోల్కంపల్లి తెలంగాణ పబ్లిక్ స్కూల్ విద్యార్థులు నాగర్ కర్నూలు జిల్లా వంగూరు మండలం పోల్కంపల్లి గ్రామంలోని తెలంగాణ పబ్లిక్ స్కూల్లో సాంఘిక శాస్త్రం సబ్జెక్టు బోధించడానికి టీచర్ లేక ఇబ్బంది పడుతున్న విద్యార్థులు పదవ తరగతి విద్యార్థులు మాట్లాడుతూ మూడు నెలల్లో టెన్త్ క్లాస్ పరీక్షలు ఉన్నందున సాంఘిక శాస్త్రం సబ్జెక్టు చెప్పేవారు లేక పరీక్షలు ఫెయిల్ అవుతామని భయపడుతున్నామని ఇప్పటికైనా డీఈఓ కలెక్టర్ స్పందించి సాంఘిక శాస్త్రం టీచర్ని నియమించాలని విద్యార్థులు గ్రామ ప్రజలు కోరారు ఇక్కడ జెడ్పీహెచ్ఎస్ పోల్కంపల్లి స్కూల్లో సోషల్ టీచర్ లేనందున మాకు చాలా ఇబ్బందిగా ఉంది ఇంకా త్రీ మంత్స్ అయితే మాకు ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతాయి ఇక్కడ టీచర్ వాళ్ళు చెప్తారు కానీ మాకు ఏమి అర్థం కావట్లేదు కలెక్టర్కి డిఓ గారికి జెడ్పీహెచ్ఎస్ పోల్కంపల్లి స్కూల్కి టీచర్ని తెప్పిస్తారని కోరుకుంటున్నాను ఈరోజు మాకు సోషల్ టీచర్ లేనందు కారణం వల్ల మాకు చాలా సబ్ ఆ సబ్జెక్ట్ కానందువల్ల చాలా దెబ్బతింటున్నాం మేము ఆ సబ్జెక్ట్ కావాలని కలెక్టర్ కలెక్టర్ అండ్ టీచర్ టీచర్ రావాలని కోరుకు సార్ మీరు ఎట్లనైనా ప్రయత్నించి సోషల్ సార్ని ఈ పొద్దంపల్లి జే పొద్దంపల్లి స్కూల్కి చెప్పిస్తారు రప్పిస్తారని మేము కోరుకుంటున్నాం నా పేరు సాయి నేను పదవ తరగతి చదువుతున్నా జెడ్పీహెచ్ఎస్ స్కూల్ కంపెల్లీలో మాకు సోషల్ టీచర్ లేదు దీని కారణంగా మాకు సబ్జెక్ట్ చాలా దెబ్బతింటుంది ఒక మూడు నెలలు అయితే ఎగ్జామ్స్ ఉన్నాయి అందరం ఫెయిల్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి సార్ కలెక్టర్ గారికి మేము రిక్వెస్ట్ చేస్తున్నాము ఎట్లయినా మాకు సోషల్ టీచర్ని తెప్పియాలని అనుకుంటున్నాము జిల్లా పరిషత్ స్కూల్ హై స్కూల్లో సోషల్ టీచరు లేరు ఆయన అది పోయిన స్కూల్ నిర్వహకముందే మార్చిలో రిటైర్మెంట్ అయ్యిండు స్కూలు జూన్లో తెరిచిడు ఇంతవరకు సోషల్ టీచర్ లేడు ఇవాళ సోషలే ముఖ్యమైంది భవిష్యత్తులో న్యాడ్ది రావాలంటే పిల్లలకు సోషల్ ముఖ్యం ఈ సోషల్ లేకపోతే పిల్లలు చదివి కూడా వేస్ట్ అనిపిస్తారు ఇప్పుడు ఇంకో మూడు నెలల్లో టెన్త్ క్లాసులు ఉన్నాయి వీళ్ళు ఈ సోషల్ లేకపోతే ఈ సమాజం గురించి ఈ ఈ జరుగుతున్న ఈ కార్యక్రమాల గురించి వీళ్ళు ఏం రాయగలుగుతారు సోషల్ గురించి సోషల్లో ఒకవేళ ఫెయిల్ అయితే అలా జీవితం మళ్ళీ ఓ సంవత్సరం పరిస్థితి ఉంది దీనిపైన ఈ ప్రభుత్వం కానీ ఈ అధికారులు డిఈ కానీ ఎంఈఓ కానీ ఎందుకు దీన్ని స్పందించలేకపోతున్నారు మన పక్కనే ఒంగూరు మండల్లో ఆరు కిలోమీటర్లు అక్కడ సోషల్ టీచర్లు అదనంగా ముగ్గురు ఉన్నారంట ఒకరిని పంపించవచ్చు కదా ఆయనకు అధికారం ఉన్నది ఎక్కడెక్కడైతే ఏ స్కూల్లో సరిగా టీచర్లు ఎవడో లేరో చూసుకోవడానికి ఆయనకు అధికారం ఉంది అధికారం ఇచ్చిర్రు మండలం మొత్తం మీద ఆయన ఏం చేస్తున్నట్టు ఆ మండలంలో కూర్చొని ఆయన టీచర్లను పెట్టుకుంటే కనుమా అని ఏమైపోవాలి ఆయన కొడుకు ఆలోచించి దీని మీద స్పందించి ఈ మూడు నెలలన్న కనీసం ఈ బాలలని వీళ్ళకు ఈ విద్యార్థులకు కనీసం అవగాహన తీసుకొచ్చి వీళ్ళని భవిష్యత్తు భావతరాలకు వీళ్లకు పునాది వేయాలని మేము ఈ పోలకంపల్లి గ్రామం తరఫున మేము చే అడగడం జరిగింది ఇప్పటికీ మేము మూడు నాలుగు సార్లు మన హెడ్ మాస్టర్ నుంచి కలుస్తున్నాం సార్ అందరూ టీచర్లు ఉన్నారని అడిగిన ఒక సోషల్ లీడర్ అన్నాడు మరి దీని మీద ఏమైనా ప్రయత్నం చేయండి సార్ మీకు మేము సహకారం ఉంటుంది అన్నాడు చేస్తున్నాయా వస్తున్నా అనే కానీ ఇంతవరకు లేడు ఈ రోజు ఉడక రావడం జరిగింది ఆయన ఈఓ గారికి ఫోన్ చేస్తున్నాను నేను ఏం చేస్తూ రావడం లేదంటే ఒక ఊరికి మా ఊరికి ఒక టీచర్ సోషల్ టీచరు రాసుకుండ రాసుకున్న తర్వాత ఆయన రాను నేనని మళ్ళా ఎంకికి రిటర్న్ పెట్టుకున్నారు అంటే ఒకసారి అనౌన్స్ చేసినాక ఈ కలెక్టర్లు కానీ సంబంధించిన శాఖకు మంత్రులు కానీ వాళ్ళని పోయేటట్టు చేయాలి ఇది ఒక రాజకీయంగా చేసి కొంత వీళ్ళు ఇంటికి తీసుకోకపోవడానికి ఉంది నాకు ఆ ఎమ్మెల్యే మంత్రి తెలుసని కానీ మరి మీరు మంత్రుల దగ్గర అందరూ పోయి హైదరాబాదు కలోపుర్తి అచ్చంపేట టౌన్లోనే ఉంటే గ్రామాన ప్రా గ్రామీణ ప్రాంతాలకు ఏ టీచర్ రావాలి మరి అంటే ఎక్కడ రాజకీయం తెలియనటువంటి టీచరు అమాయకమైనటువంటి టీచర్ వచ్చి ఈ గ్రామాలలో చెప్పాలి డబ్బు ధనబలం అధికార బలం ఉన్నటువంటి టీచర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏమో టౌన్లలో చెప్తారా ఇది ఎక్కడ అన్యాయం అండి ఒక్కసారి అనుదం చేసినాక అదే గ్రామానికి పోయి ఆడ స్కూల్లో చెప్పాలి నీకు ఎండాకాలంలో చదువు అయిపోయినాక అప్పుడు పెట్టుకొని రిటైర్ చేయాలనుకుంటే కానీ చదువు చెప్పే ఈ పిల్లలు ఒక్కసారి ఎంటికి పోతే ఇంకా సంవత్సరం ఎవరు రారంట అంటే ఈ పిల్లల భవిష్యత్తు ఇక్కడ దెబ్బతిన్నట్టే కదా దీనిపైన పోల్ కంపెనీ తరపున మాకు మా విద్యార్థులకు టీచర్ కావాలని మేము కోరుతూ ఈ గ్రామం తరఫున మీకు రిక్వెస్ట్ చేస్తున్నాము